హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనం కనబడేది హెచ్ఎఫ్ డీలక్స్ డోర్. ఈ డోర్ చూసారు కదా, మనకి కంప్లీట్గా అనేది డ్యామేజ్ అయిపోయింది. దీన్ని మనకి ఎలా రిపేర్ చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ దొరికి ప్లాస్టిక్ వెల్డర్ని అయితే మనం తీసుకుని అయితే దీన్ని సహాయంతో అయితే ఇది చేస్తాను. మనకి స్ట్రాప్స్ అనేవి అయితే వాడు ఈ మిషన్తో అయితే ఇస్తాడు. మనకి నాలుగు వందల స్ట్రాప్స్ అయితే ఇస్తాడు. మనకి ఎస్ షేప్ స్ట్రాప్స్ అయితే తీసుకుని పవర్ సప్లై అయితే ఇచ్చి కొద్దిగా మనకి వీట్ అన్నది చేసుకుని ఈ విధంగా మనకి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వీట్ అన్నది చేసుకుని కొద్దిగా దాంట్లో అన్నది ప్రెస్ చేసుకుని కొద్దిగా చల్లబడాలి. మనం వెంటనే తీసేయకూడదు, స్ట్రాప్ అన్నది బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా చల్లబడిన తర్వాత మనకైతే స్ట్రాప్స్ అనేది తీసుకుంటే మనకి ప్లాస్టిక్ అనేది గట్టిపడిపోద్ది కదా. ఈ విధంగా అయితే ఈ ట్రిక్ని అయితే ఉపయోగించి అయితే నేనైతే చాలా వెహికల్స్ అయితే చేశాను. రీసెంట్గానే తీసుకున్నాను, ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే తీసుకున్నాను. కానీ నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క గ్యారేజ్లో కదా ఉండాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిదీ ప్లాస్టిక్ వెల్డింగ్ చేయించాలి, ఇప్పాలంటే కొద్దిగా కష్టం అవుతుంది కదా. దానికోసం అయితే ఈ ట్రిక్ని అయితే ఉపయోగించి అయితే నేనైతే చేస్తాను. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే మీరు లింక్ అని కామెంట్ చేయండి, నేను డైరెక్ట్గా పంపిస్తాను. లేదంటే మనకి బయోలో అన్నది కానీ యూట్యూబ్లో అయితే మన ప్రోడక్ట్ లింక్లో కానీ అయితే నేను పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీంతో పాటు మనకి ఇన్బుల్ట్గా కటర్ అన్నది ఇస్తాడు, దాంతోపాటు ఆ స్ట్రాప్స్ అనేవి కట్ చేసుకోవచ్చు. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఇటువంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం.